ఇలాంటి ట్రెండింగ్ రా మ్యాంగో శారీస్లో కానీ, గ్రీన్ మ్యాంగో శారీస్లో కానీ, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ రేంజెస్లో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ తోటి సో కలెక్షన్స్ కోసం చూస్తుంటే ఈ వీడియో అయితే మీకోసమేనండి. మనం వచ్చేసి వైష్ణవి కలెక్షన్ సికింద్రాబాద్ వారాసిగూడలో ఉన్నామన్నమాట. సో వీళ్ళ దగ్గర మంచి మంచి collections with silk mark certified అండి. ఇవి వచ్చేసి మనకి రా మ్యాంగోలో సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కలెక్షన్స్ అనమాట. సో మంచి కలర్ చార్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి, ఇవైతే మనకి చాలా గ్రాండ్గా ఉంటాయన్నమాట. సో సింపుల్గా మనకి చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి వీటిలో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటికి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో క్లియర్గా చూపించాము. ఒకసారి ఫుల్ లెంత్ వీడియోని చెక్ చేయండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా ఒక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా అండి సాఫ్ట్ సిల్క్లోనే చాలా బాగున్నాయి అనమాట. అలాంటి ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్లో అండి మనకి ఇలా స్వరోస్కి స్టోన్స్ తోటి గ్రాండ్గా వచ్చేసింది అనమాట. సో దీంట్లో కూడా సో డిఫరెంట్ మోడల్ ఇది వచ్చేసి ఏంటి అంటే ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో గ్రాండ్గా వచ్చేస్తుంది అనమాట. సో సింపుల్గా కావాలి అంటే ఈ డిజైన్, అండ్ కొంచెం రిచ్గా గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇలాంటి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ తోటి ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి పైతానీ బార్డర్స్ తోటి. సో అన్నిట్లో కూడా అండి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ తోటి వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజెస్ తోటి ఫ్లాట్ 10% డిస్కౌంట్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, అలాగే మనకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తున్నారు. సో మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా ఒక స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీటికి రిలేటెడ్ ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో ఫుల్ లెంత్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా అండి మనకి ప్యూర్ రా గ్రీన్ మ్యాంగో శారీలో, ప్యూర్ రా మ్యాంగో శారీలో అనమాట. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతి దాంట్లో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అండి. సో ఇంత హ్యూజ్ కలర్ వేరియేషన్స్ తోటి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. సో ఫుల్ లెంత్ వీడియో check చేసినట్లయితే ప్రతి దానికి మనకి బ్లౌజ్ పళ్ళు ఎలా ఉంటుంది అనేది డీటెయిల్గా చూపించాము. సో విత్ ప్రైజెస్తో సహా ప్రైజెస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి ఇది కూడా ప్యూర్ గ్రీన్ మ్యాంగోలోనే చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్స్ అయితే. అండ్ రిచ్ బార్డర్స్, రిచ్ పల్లూస్ తోటి, సో మంచి కలర్ ఆప్షన్స్ తోటి అవైలబుల్గా ఉన్నాయండి. వీటికి రిలేటెడ్ ఫుల్ లెంత్ వీడియో చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. ప్రైస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాం కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది, సో మీరు ఈజీగా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి ప్యూర్ గ్రీన్ మ్యాంగో శారీలోనే. సో మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్తో బార్డర్స్ వచ్చేసాయి అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏది నచ్చినా ఒక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్.